రెండేళ్లలో ఏం చేయను అడుగుతాం ఇంకేదో రెండు అని నాకు అవకాశం ఇస్తే ఇంకేందో చేస్తా మీ ఎమ్మెల్యే సాబ్బ కూడా వేయం రాయంద్రనగర్ అయినా డెవలప్మెంట్ ఎవరో డెవలప్మెంట్ కోసం మీరు వస్తే అన్ని బయటకు వస్తాయి భయపడకూడదు సుల్తాన్పూర్ బయటకు వస్తుంది గాసిమియా గుడ బయటకు వస్తుంది అన్ని బయటకు వస్తాయి ఎవలకి ఏం తెలియకుండా ఏం లేం అందరికి అన్ని తెలుసు ప్రభుత్వం మళ్ళీ రెండేళ్లలో వస్తుంది ఎవరో ఏం చేయాలనో ఎవరోల సంగతి ఎట్ ఎట్లా తీయాలనో ఎవరో బెండ్ ఎట్ ఎట్లా తీయాలనో తీసే బాధ్యత మాది ఇదివరకు లెక్క ఉండదు ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు ఏమిటికి పోయినావు ఏం ఆశించిపోయినావు ఏం కథలు పడుతున్నావు ఫైమ్ గార్డ్ ఏం చేస్తుండో ఎవడేం చేస్తుండో అన్నిరికే అందరి జాతకాలు తెలుసు ఎవడెవడేం మాకు మా గుడికే టైం వస్తుంది అన్నిటికీ టైం వస్తుంది నేను నేనేమంటున్నా అంటే ఒక్క రోజుకే గింత పడితే ఎట్లా ఒక్క రోజుకి ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బల గింత ఆగమవుతారు చూస్తాం పైన దేవుడు ఉన్నాడు కింద ప్రజలు ఉన్నారు ఇవాళ రాష్ట్రం మొత్తం ఒకటే ఉన్నది అందరి ఆలోచన కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిందే తెలంగాణ మళ్ళీ పట్టాలెక్కాల్సిందే